ఇప్పుడైతే మనం అరటికాయ చిప్స్ ఎలా చేయాలో చూసేద్దాం. మనం ఫస్ట్ పచ్చరటికాయ తీసుకోవాలి. పచ్చరటికాయ అయితేనే మనకి బనానా చిప్స్కి బాగా వస్తాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. సో పచ్చరటికాయతో ఇలా ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. అటు ఇటు కొద్దిగా కట్ చేసి ఘాట్లు పెట్టుకుంటే ఏంటంటే మనకు అది పీల్ చేయడానికి ఈజీ అవుతుంది, ఆ తోలు తీయడానికి ఈజీ అవుతుంది. ఇలా డైరెక్ట్ పీకితే అది పచ్చిగా ఉంటుంది కదా, రాదు సరిగా. సో ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఇట్లా తీసేస్తే కనుక సూపర్గా వస్తుంది. సో అట్లా తీసినవన్నీ కూడా నీళ్ళు పక్కన గిన్నెలో పెట్టుకొని నీళ్ళు వేసుకోవాలి, లేదంటే అవి నల్లగా అయిపోతాయి. అందుకని వాటర్లో వేసేసుకున్నామంటే అట్లే వైట్గానే ఉంటాయి. సో మనం ఆయిల్లో వేసే ముందు ఒక రెండు పక్కన వాటర్ లేకుండా చేసుకోవాలి. నెక్స్ట్ మనము బాండి పెట్టేసుకొని మనకి ఏ సైజులో చిప్స్ కావాలో అట్లా దాంట్లోనే తురిమేసుకోవచ్చు, లేదు పక్కన ఒక ప్లేట్లో ఇట్లా తురిమేసుకొని సో ఇలా ఉంటే మీకు బాగుంటుంది, అంటే ఇరగదు మంచిగా. అట్లా ఫ్లేమ్కి మంచిగా ఏగడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మొత్తం ఏగిపోయాక కొంచెం అటు ఇటు సౌండ్ వస్తుంది అట్లా తిప్పేటప్పుడు. కొద్దిగా ఏగాక ఆ బబుల్స్ అన్నీ తగ్గిపోతాయి. సో అప్పుడు ఏంటంటే అట్లా పక్కకు తీసేసుకొని కాసేపు అట్లే ఆయిల్ అది ఉంటుంది కదా, దాంట్లో పెట్టేస్తే ఆయిల్ అంతా కిందకి పడిపోతుంది. ఇంకా వాటినంతా ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా ఉప్పు కారం చల్లి మొత్తం బాగా మిక్స్ చేసి ఇంకొక మనం ఒక డబ్బాలో పెట్టుకుంటే ఒక నెల అయినా బాగుంటాయి, ఏం మెత్తగా అవ్వవు, బాగా పొడి పొడిగా కరకరలాడుతూ ఉంటాయి. వీటిని అన్నంలో నంజుకొని తింటే, మామూలుగా మనం బంగాళదుంప చిప్స్ తింటాం కదా లేస్, సేమ్ అట్లే ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చడి నేను ఫస్ట్ టైం చేసా కానీ చాలా బాగా వచ్చే, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. స్టార్టింగ్ నుంచి ఎలా చేసాం లాంగ్ వీడియో ఉంది చూడండి.